శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు ఈ పిల్లకు పెళ్ళవుతుంది. రచించిన వారు జీడిగుంట రామచంద్రమూర్తి గారు. కథ విందాము. టైపు మిషన్ మీద కవర్ వేసి బల్ల మీద కాగితాలన్నీ డ్రాయర్ సొరుగులో పెట్టి తాళం వేసి గోడ గడియారం వైపు చూసింది భారతి. 5 కావటానికి ఇంకా 5 నిమిషాల వ్యవధి ఉంది. ఆఫీస్ నుంచి ఒక్కొక్కరే బయటపడుతున్నారు. పూర్తిగా 5 గంటలు కానిదే తనకెందుకో ఆఫీస్ వదిలి వెళ్ళాలి అనిపించదు. అందుకే ఇంకా అలాగే కూర్చుండిపోయింది. హ్యాండ్ బ్యాగ్లో నుంచి కర్చీఫ్ తీసి ముఖం తుడుచుకుంది. పక్క సీట్లో మురళి ఇంకా రాస్తూనే ఉన్నాడు. అప్రయత్నంగా అతని వైపు చూసింది భారతి. ఆఫీస్లో చేరి 2 నెలలు కాకపోయినా అందరిలోనూ అతను మంచి పేరు తెచ్చుకున్నాడు. పొద్దున ఆఫీస్కి అందరికంటే ముందు అతనే వస్తాడు. సాయంత్రం 5 గంటలు కాగానే బయటపడటం ఏ రోజునా తాను చూడలేదు. కష్టపడి పనిచేస్తాడు. పాపం, అతనికి చిన్నతనంలోనే పోలియో వచ్చిందట. ఎడంకాలు చచ్చుబడిపోయింది. కుంటుతూ నడుస్తాడు. ఎప్పుడు పలకరించినా చిరునవ్వుతో సమాధానమిస్తాడు. అతని నవ్వు చూసినప్పుడు తనకెందుకో అసూయ కలుగుతుంది. అంత హాయిగా తను ఎప్పుడైనా నవ్వగలిగిందా? అలా నవ్వగలగటం అదృష్టమో అవకాశమో తనకు తెలియదు. ఉద్యోగాలలో కొంత శాతం అంగవైకల్యం కలవారికి ప్రత్యేకంగా కేటాయించిన కారణంగా అతనికి ఈ ఆఫీసులో ఉద్యోగం వచ్చింది. గడియారం 5 గంటలు కొట్టింది. మీరింకా ఉంటారా? తమ సీట్లో నుంచి లేస్తూ మురళిని ప్రశ్నించింది భారతి. అవునండి, మరి కాసేపు ఉంటాను. అదే నవ్వు. ఆఫీస్లో పని ఎప్పుడూ ఉండేదేగా, హాయిగా ఇంటికెళ్ళి మీ వాళ్లతో కాలక్షేపం చేయొచ్చుగా. భారతి కూడా లేని నవ్వు తెచ్చిపెట్టుకుంటూ అడిగింది. ఇంటి దగ్గర నా కోసం ఎదురు చూసే వాళ్ళెవ్వరూ లేరండి. ఈ ఊళ్ళో నేనొక్కడ్నే రూమ్ తీసుకుని ఉంటున్నాను బదులు చెప్పి తన పనిలో నిమగ్నమైపోయాడు మురళి. ఈ జవాబు భారతికి నచ్చలేదు. ఎలాంటి సమాధానం అతని నుంచి కావాలనుకుందో అది దొరక్కపోగా ఆమెలో మరికొన్ని అనుమానాలు రేకెత్తాయి. అసలు అతనికి పెళ్ళయ్యిందో లేదో, అయితే 2 నెలలయ్యి ఈ ఊరొచ్చినా ఒంటరిగా ఎందుకుంటున్నాడు? ఒకవేళ పెళ్ళాన్ని పురిటికి పంపించాడా? అసలు పెళ్ళే కాలేదేమో. అయినా ఈ కుంటి మనిషిని ఎవరు పెళ్లి చేసుకుంటారు? ఏమో, ఎందుకు చేసుకోరు? గంతకు తగ్గ బొంత అని అలాంటి వాళ్లే ఎవరో దొరుకుతారు.
ఆలోచిస్తూనే ఆఫీస్లో నుంచి బయటపడి రోడ్డు మీదకొచ్చింది భారతి. బస్టాప్ దగ్గర నిలబడి చుట్టూ చూసింది. ఆ చూపుల్లో ఆశ కన్నా భయమే కనిపిస్తోంది. ఆతృత బదులు ఆందోళనే నిండి ఉంటుంది. తాను బస్టాండ్లోకి వచ్చేసరికి దాదాపు ప్రతిరోజు అతను ప్రత్యక్షమవుతాడు. అతను ఎక్కడ పనిచేస్తాడో ఆమెకు తెలియదు. జులపాల జుట్టు, గులాబీ రంగు కళ్లద్దాల నుంచి ఆకలి చూపులు. తనతో పాటే బస్సెక్కుతాడు. అతని కంటే ముందే తను దిగిపోతుంది. బస్సులో ఉన్నంతసేపు కూడా అతను తననే చూస్తూ ఉంటాడు. ఎందుకో అతని చూపులంటే భారతికి వల్ల మాలిన భయం. అందుకు కారణం లేకపోలేదు. ఓ రోజు సాయంత్రం తను బస్టాప్లో నిలబడింది. అతను అక్కడే ఉన్నాడు. 10 నిమిషాలు వెయిట్ చేసినా సిటీ బస్సు రాలేదు. కానీ ఆ 10 నిమిషాల్లోనే ఆకాశంలో మబ్బులు పేరుకున్నాయి. అనుకోకుండా వర్షం ప్రారంభమయ్యింది. సరిగ్గా అప్పుడే అటువైపు వెళుతున్న ఖాళీ ఆటోను పిలిచాడు అతను. ఆటో వచ్చి ఆగింది. రండి, మిమ్మల్ని మీ ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళతాను అన్నాడతను ఆటోలో ఎక్కి కూర్చుంటూ. అతను తీసుకుంటున్న చొరవకు తను ఆశ్చర్యపోయింది. అంత వర్షంలోనూ తనకు ఒళ్లంతా చెమటలు పోసేశాయి. ఏం బదులు చెప్పాలో తెలియక తెల్లబోయి చూస్తూ ఉంటే అతను మళ్లీ అన్నాడు, పర్వాలేదులేండి, వర్షం ఇప్పట్లో తగ్గేలా లేదు. పైకి చూసింది తను. నిజమే, ఆకాశంలో ఎటు చూసినా మబ్బులు. 10 నిమిషాల్లో ప్రకృతి ఇంతగా మారిపోయిందేమిటో. వర్షం ఇలాగే పడుతూ ఉంటే తాను ఎక్కవలసిన బస్సు వస్తుందో రాదో. ఒకవేళ బస్సొచ్చి తాను అందులో ఎక్కినా కాలనీలో దిగిన తర్వాత మళ్లీ ఇంటికెళ్లాలంటే అర మైలు నడవాలి. అంత దూరం ఇంత వర్షంలో ఎలా నడవటం? ఆ ఆలోచన రాగానే చటుక్కున ఆటో ఎక్కేసింది తను. Thanks చెప్పింది ఆటో కదిలిన తర్వాత. నిజానికి thanks నేను చెప్పాలి మీకు అన్నాడతను కొంచెం ఆమెకు దగ్గరగా జరిగే ప్రయత్నం చేస్తూ. తను బదులు చెప్పలేదు. వర్షం ఎక్కువవుతోంది. నా పేరు సుధీర్, ఈ ఊళ్ళో రామాటాకీసు మాదే పరిచయం చేసుకున్నాడు. తను జవాబు చెప్పలేదు. వర్షంలోకి చూస్తూ ఉండిపోయింది. మా థియేటర్లో లవ్ స్టోరీ ఆడుతోంది, చూద్దాం వస్తారా? సిగరెట్ వెలిగించుకుంటూ అడిగాడు. అతని మాటల్ని పట్టించుకోలేదు. వర్షంలోకే చూస్తూ ఉండిపోయింది తను. వర్షం మరీ ఎక్కువైంది. ఉండి ఉండి మబ్బుల్లో మెరుపు తీగలు కళ్లకు మిరుమిట్లు గొలుపుతున్నాయి. మా థియేటర్లో పైన ప్రత్యేకించి ఓ ఏసీ రూమ్ ఉంది. సినిమా చూసిన తర్వాత ఆ రూంలో కూర్చుని వేడివేడిగా కాఫీ కూడా తాగొచ్చు. ఏదో ఊహల్లో తేలిపోతున్నట్టుగా అన్నాడతను. అప్పుడు తను మాట్లాడింది. కాదు అరిచింది.
ఆటో ఓసారాపు. ఆటో ఆగిపోయింది. తను దిగిపోయింది. వర్షం కురుస్తున్నా లెక్క చేయకుండా ఆ వానలో తడుస్తూ వెళ్లిపోయింది. ఈ సంఘటన గుర్తుకొచ్చినప్పుడల్లా తన సాహసానికి తానే గర్వపడుతుంది భారతి. ఒంటరిగా వయసులో ఉన్న ఆడపిల్ల కనిపిస్తే అల్లరిపాలు చెయ్యాలి అనుకునే అలాంటి పోకిరి మనుషుల మనస్తత్వాన్ని ఒక్కొక్కసారి తన దురదృష్టంతో బేరీజు వేసుకుంటుంది. ఆమె ఆలోచనలకు అంతరాయం కలిగిస్తూ అంతలో బస్సొచ్చి స్టాప్లో ఆగింది. ఎక్కువసేపు వెయిట్ చేయకుండా తమ కాలనీ వాళ్లే ఎక్కువసేపు వెయిట్ చేయకుండా తమ కాలనీ వెళ్లే బస్సు వచ్చినందుకు ముచ్చట పడిపోతూ బస్సెక్కింది భారతి. ఇంటికి చేరుకునేసరికి పొద్దు బాగా వాలిపోయింది. వీధి గదిలో కూర్చున్న వనజ సన్నజాజి పూలు ముందు పోసుకుని మాల గుచ్చుతోంది. గిరిజ ఇంకా రాలేదా? లోపలికొస్తూనే అడిగింది భారతి. ఇంకా రాలేదక్కా, ఇవాళ హిందీ క్లాసుందట చెప్పింది వనజ. చంద్రం పెరట్లో అరటి మొక్కలకు నీళ్లు పోస్తున్నాడు. చీర మార్చుకుని ఫ్లాస్క్లో ఉన్న కాఫీ కొంచెం తాగి వంటగదిలోకి నడిచింది భారతి. గబగబా కుంపట్లో బొగ్గులు వేసింది. రేషన్ కార్డు మీద నెలకు 15 లీటర్ల కిరసనాయిలు పోస్తారు. దాంతో 20 రోజులు స్టవ్ భోగం, తర్వాత 10 రోజులు బొగ్గుల కుంపటే శరణ్యం. ఎంతకీ బొగ్గులు అంటుకోవటం మానేశాయి. తనలో కోరికలు అణుగారిపోయినట్టే బొగ్గుల్లో వేడెక్కే శక్తి తగ్గిపోయింది అనుకుంది భారతి. అమ్మా భారతి! అంతలోనే తండ్రి పిలుపు వినిపించటంతో చేతులు కడుక్కుని హాల్లోకొచ్చి ఫ్లాస్క్లో మిగిలున్న కాఫీని కప్పులో పోసి తండ్రికిచ్చింది. నరసాపురం నుంచి వాళ్ళు ఉత్తరం రాశారమ్మా, కాఫీ తీసుకుంటూ అన్నాడు సుబ్బారామయ్య. ఏం రాశారు అని భారతి అడగలేదు. అయితే ఏం రాశాడో తండ్రి ఎలాగో చెప్తాడనే ఆశతో అక్కడే నిలబడింది. అనివార్య కారణాల వల్ల మనతో సంబంధం కలుపుకోవటం వాళ్లకు వీలు పడటం లేదట. అంత మాత్రాన మన వనజ వాళ్లకు నచ్చలేదని, అందంగా ఉండదని కాదట. అవతలి వాళ్ల మీద అక్కసు, తన మీద తనకు కోపం సుబ్బారామయ్య మాటల్లోనూ ముఖ కవళికల్లోనూ కూడా కనిపించాయి. భారతి మళ్లీ వంటింట్లోకి వెళ్లిపోయింది. కుంపటి విసురుతూ ఆలోచనలో పడిపోయింది. వనజను చూసి వెళ్లిన నర్సాపురం పెళ్లివారు తమతో ఎందుకు సంబంధం కలుపుకోలేమన్నారో తాను అర్థం చేసుకోగలదు. ఇది వరకు అమలాపురం వాళ్లు అలాగే అన్నారు. పెద్దమ్మాయికి పెళ్లి చేయకుండా రెండో పిల్లకు ఎందుకు చేస్తున్నారో అది వాళ్ళందరికీ అనుమానం. ఆ అనుమానాన్ని అవమానంగా తీసుకుంటాడే కాని అవతల వాళ్లకు అర్థమయ్యేలా చెప్పలేని అసమర్థత తండ్రిది. అయినా అందరిలాగా తాను కూడా ఎందుకు పెళ్లి చేసుకోకూడదు? అసలు తను ఉద్యోగం ఎందుకు చేయాలి? తనకు కోరికలు లేవా? ఏమో, పరిస్థితులు తనను ఈ ఊబిలోకి లాగేశాయి. భారతి కళ్లల్లో నీళ్లు నిలిచాయి. కళ్ల ముందున్న అన్నీ మసక మసగ్గా కనిపిస్తూ ఉంటే ఆ కళ్ల వెనక గతమంతా స్పష్టంగా కదలసాగింది. 15 ఏళ్ల క్రితం నాటి మాట. భయంకరమైన క్యాన్సర్ వ్యాధితో 3 నెలలు బాధపడిన తన తల్లి ఆ ఇంటి బాధ్యతని, పిల్లల భవిష్యత్తుని పెద్ద కూతురై పుట్టినందుకు తన చేతిలో పెట్టి కన్నుమూసింది. అప్పుడే తను నిర్ణయించుకుంది. ఆ బరువు బాధ్యతల్ని మనస్ఫూర్తిగా స్వీకరించింది. చెల్లెళ్ల పెళ్లి చెయ్యాలి, తమ్ముడికి చదువు చెప్పించాలి. ఆ లక్ష్యంతోనే తను ఇంటర్ చదవగానే టైప్ పరీక్షకు వెళ్లి పాస్ అయ్యింది. ఉద్యోగం సంపాదించుకుంది. వనజను కూడా మెట్రిక్ వరకు చదివించింది. సంగీతం నేర్పించింది. గిరిజ 10వ క్లాసు పాస్ అయ్యి హిందీ పరీక్షకు చదువుతోంది. చంద్రం శ్రద్ధగానే చదువుతున్నాడు. ఇవన్నీ తలుచుకుని తను గర్వపడాలా, లేకపోతే తన మనసు చంపుకున్నందుకు, కోర్కెల్ని అణుచుకున్నందుకు గుండెలు పగిలేలా ఏడవాలా? కొంపటి విసురుతూ ఉంటే బొగ్గులు చిటపటలాడుతూ నెరుసులు చుట్టూ పడుతున్నాయి. ఓ నెరుసొచ్చి భారతి కంట్లో పడింది. ఆమె కళ్ల వెనక కదులుతున్న గతం తాలూకు ఆలోచనలు పుట్టుక్కున తెగిపోయాయి. ఆ పాత ఆలోచనల స్థానంలో కొత్త కోరికలు ఊపిరిపోసుకున్నాయి. ఏదో నిర్ణయానికొచ్చినట్టు హాయిగా ఊపిరి పీల్చుకుంది భారతి. ఆ రోజు 1వ తారీఖు. అందరికీ జీతాలొచ్చాయి. ఆ సంబరంలో 5 గంటలు కాకుండానే ఆఫీస్ నుంచి ఒక్కొక్కరే బయటపడుతున్నారు. భారతి కూడా తన టేబుల్ మీదనున్న కాగితాలు సర్దుకుంటూ ఉంటే ఒక్క 2 నిమిషాలు టైప్ చేసుకొనిస్తారా అని అడిగాడు మురళి తన సీట్లో నుంచి లేచొస్తూ. అలాగే, నేను చెయ్యనా అడిగింది. పర్వాలేదులేండి, మీకు శ్రమెందుకు అంటూ అతను టైప్ మిషన్ దగ్గర కూర్చుని మనీ ఆర్డర్ ఫారం మీద అడ్రస్ టైప్ చేయటం మొదలుపెట్టాడు. తనకొచ్చిన జీతంలో నుంచి ఎవరికో మనీ ఆర్డర్ చేస్తున్నాడు కాబోలు. ఎవరై ఉంటారు? తన అనుమానాన్ని తీర్చుకోవటానికి అదే సమయం అనుకుంది భారతి. మీ శ్రీమతిగా అడిగింది. కాదండి, మా నాన్నగారికి టైప్ చేస్తూనే జవాబిచ్చాడు. అతని పని పూర్తి కాగానే మిషన్ మీద కవర్ వేసేస్తూ, మీ నాన్నగారు ఏం చేస్తుంటారు అని ప్రశ్నించింది. తిని కూర్చుంటూ ఉంటారు అతను నవ్వుతూనే సమాధానం చెప్పినా ఆ మాటల్లో ఏదో ద్వేషం, కసి వినిపించాయి ఆమెకు. అంటే రిటైర్ అయిపోయారన్నమాట. ఎలాగైనా తనకు కావలసిన సమాధానం రాబట్టడానికి శతధా ప్రయత్నిస్తోంది భారతి. లేదండి, ఆఫీస్లో లంచాలు తీసుకుంటున్న నేరానికి ఆయన్ని ఉద్యోగంలో నుంచి సస్పెండ్ చేశారు. అప్పట్నుంచి హాయిగా ఇంట్లోనే ఉంటున్నారు. ఆ ఊళ్ళోనే మా అక్క సెకండరీ గ్రేడ్ టీచర్గా పనిచేస్తోంది. నేను ప్రతి నెల ఆయనకు 100 రూపాయలు పంపుతూ ఉంటాను. మీ అక్కయ్య గారికి పెళ్ళయిందా అడిగిన తర్వాత అలా ఎందుకు అడిగానా అని బాధపడింది భారతి. తనకు మహా అయ్యింది కనుక.
నా ఎదుటివారి గురించి తెలుసుకోవటానికే. మా ఇంట్లో మాకెవ్వరికీ పెళ్లి కాలేదు, కాదు కూడా. మేము నలుగురం అన్నదమ్ములం, ఒక్కతే ఆడపిల్ల. మా అందరికంటే పెద్దది. పుట్టుకతోనే అవకరంతో పుట్టింది. నా సంగతి సరే సరి, చిన్నప్పుడే పోలియో వచ్చింది. అతని వైపు జాలిగా చూస్తూ ఉండిపోయింది భారతి. 2 క్షణాల తర్వాత మురళి మళ్లీ అన్నాడు, తనకొచ్చే జీతంతో మా అందరినీ పోషించటం కష్టమైతే మా నాన్న అడ్డదారులు పట్టారు. ఎవరి దగ్గర లంచం తీసుకుంటూ ఉంటే పట్టుకున్నారు. ఉద్యోగంలో నుంచి సస్పెండ్ చేశారు. నిట్టూర్చాడు. ఏం మాట్లాడాలో తెలియని భారతి అయ్యో పాపం అని మాత్రం అనగలిగింది. ఎందుకండి జాలిపడతారు? ఆయన అంతటి అవినీతికి పాల్పడ్డాడు కనుకనే శిక్ష అనుభవించాడు. ఎందుకు చేశావు నాన్న ఈ పాడు పని అని అడిగితే మిమ్మల్ని కన్నందుకు పోషించాలి కనుక అంటాడు. మేమేం మమ్మల్ని కనమని ఏడ్చామా? అక్కడెక్కడో ఒడ్డూరులో వైద్యం చేస్తే నా కాలు బాగోతుందని నా చిన్నప్పుడే ఎవరో సలహా ఇచ్చారట. కాని ఆయన వింటేనా? కన్నాడు, గాలికొదిలేశాడు. మురళి మాటలు ఆవేశంగా ఉన్నాయి. దాచుకోవాలని ఎంతగా ప్రయత్నిస్తున్నా అతని కళ్లల్లో నిలిచిన కన్నీటిని భారతి గమనించకపోలేదు. క్షమించండి, అనవసరంగా మా గొడవంతా చెప్పి మీకు విసుగు కలిగించాను అన్నాడు తల వంచుకుని. లేదు, మీరు చెప్పిన దాంట్లో ఎన్నో జీవిత సత్యాలున్నాయి. కర్మ సిద్ధాంతాల్ని పట్టుకుని ప్రాకులాడకుండా మన బతుకుల్ని మనమే బాగు చేసుకోవచ్చునని మీ అనుభవాల ద్వారా తెలుసుకోగలిగాను అంది భారతి. మీరనేదేమిటో నాకు అర్థం కాలేదు. అయోమయంగా ఆమె వైపు చూశాడు మురళి. మీకు అభ్యంతరం కాకపోతే అలా పార్కుకి వెళ్లి మాట్లాడుకుందాం, వస్తారా అడిగింది. మురళి మాట్లాడలేదు. మీకేమైనా అభ్యంతరమా రావటానికి? మళ్ళీ అడిగింది. అభ్యంతరం అని కాదండి, మనిద్దరం అలా పార్కుకి వెళ్లి కూర్చుంటే నా సంగతి ఎలా ఉన్నా చూసిన వాళ్ళు మీ గురించి ఏమైనా అనుకోవచ్చు సందేహిస్తూనే చెప్పాడు. అతని సంస్కారానికి భారతి మనసులోనే పొంగిపోయింది. మా థియేటర్లో లవ్ స్టోరీ ఆడుతుంది, చూద్దాం వస్తారా అంటూ ఒకప్పుడు తన వెంటబడిన సుధీర్ గుర్తుకొచ్చాడు ఆ క్షణాన. అతని ముందు మురళి హిమాలయాల ఎత్తులో మహోన్నత వ్యక్తిగా కనిపించాడు. పోని ఇక్కడే మాట్లాడుకుందాంలేండి అంటూ మరో కుర్చీని అతనికి ఎదురుగా లాక్కుని కూర్చుంది. ఆమె ప్రవర్తన అతనికి వింతగా తోచింది. మీరు పెళ్లెందుకు చేసుకోలేదు అడిగింది భారతి అతని కళ్ళల్లోకి చూడలేక చూస్తూ. చెప్పానుగా, ఈ కుంటివాణ్ణి కట్టుకుని ఎవరు సుఖపడతారు చెప్పండి అన్నాడు మురళి నవ్వుతూ. కుంటితనం మీ కాలుకే కాని మనసుకి లేదుగా. మీరనేదేమిటో నాకు అర్థం కావటం లేదు.
మనిద్దరం ఒక ఇంటి వాళ్లమైతే సుఖపడగలమంటారా? ఈసారి అతని కళ్ళల్లోకి సూటిగా చూస్తూనే ప్రశ్నించింది. తుళ్ళిపడ్డాడు మురళి. మీరు నన్ను పెళ్లి చేసుకుంటారా? కాదు, మీరే నన్ను పెళ్లి చేసుకుంటారు. అభ్యంతరమా? అభ్యంతరం కాదు, అదృష్టం అనుకుంటాను. ఆనందం, ఆశ్చర్యం అతని మాటల్లో ప్రతిధ్వనించాయి. మురళి తన అభిప్రాయాన్ని చెప్పగానే భారతికి ఎక్కడలేని సిగ్గు ముంచుకొచ్చింది. మరి క్షణంసేపు అక్కడ ఉండలేక గబగబా బయటికి నడిచింది. ఆమె వెళ్లిన వైపే ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయాడు మురళి. ఆ రాత్రి భారతికి నిద్ర పట్టలేదు. కలత నిద్రలో ఎన్నో కలలు. ఆ కలల్లో తాను మురళి పీటల మీద కూర్చుని వనజ పెళ్లి చేస్తున్నారట. శుభం. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.